హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel S H Telugu Talks. Please do like, share and subscribe to my channel.
వచ్చే ఏడాది జూన్ నెలాఖరులో రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై టిడ్కో ఇళ్లను పూర్తి చేసేలా ముందుకెళ్తామని పురపాలక మంత్రి అయిన పి నారాయణ గారు స్పష్టం చేశారు. టిడ్కో ఇల్లు అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టిడ్కో ఇల్లు అంటే తెలుగు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేసే సంస్థ. టిడ్కో ఇల్లు అంటే టిడ్కో ద్వారా నిర్వహించబడిన అర్బన్ హౌసింగ్ స్కీమ్ కింద ఇచ్చే ప్లాట్లు లేదా అపార్ట్మెంట్లు అనే అర్థం. టిడ్కో ఇల్లు అంటే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలు నగరాలకు నివాసం కోసం నిర్మించిన అపార్ట్మెంట్లు. ఇవి సబ్సిడీ ధరలకు ఇవ్వబడతాయి. అర్హత ఉన్నవారు బ్యాంక్ లోను ద్వారా పొందవచ్చు. ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, టిడ్కో ఇల్లు అంటే ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ద్వారా నిర్మించిన నగర నివాస గృహం. ఇది ఇండివిజువల్ హౌస్ కాదు, ఫ్లా ఫ్లాట్ రూపంలో ఉంటుంది. అర్హత, ఆదాయం, రేషన్ కార్డు ఆధారంగా ఎంపిక జరగడం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రం ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క టిడ్కో ఇళ్లను రాష్ట్రానికి కేటాయించగా, వీటిలో ఐదు లక్షల ఇళ్ల నిర్మాణానికి పాలనా అనుమతులు తీసుకొని టెండర్లు పిలిచామని వివరించారు. గత ప్రభుత్వం వీటిని రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభైకి తగ్గించడమే కాకుండా నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఒక నలభై ఒక ఇళ్లను రద్దు చేస్తుందన్నారు. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మంది లబ్ధిదారులకు అర్హత లేదంటూ పక్కన పెట్టించారు. ఇళ్లకు పార్టీలు రంగులు వేసి కాంట్రాక్టులు బిల్లులు కూడా ఇల్లు ఇవ్వకుండానే లబ్ధిదారుల పేర్ల మీద బ్యాంకులకు లోన్ తీసుకుంటున్నారన్నారు. ఈ లోన్లు చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం నూట నలభై కోట్ల రూపాయలను బ్యాంకులో కట్టిందని మంత్రి నారాయణ శాసనసభలో వివరించారు.